యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడేండ్లలో జరగబోవు సంఘటనలు ప్రకటన ఆరవ అధ్యాయం నుంచి పంతొమ్మిదవ అధ్యాయం వరకు మనం చూడవచ్చు. ప్రకటన ఆరవ అధ్యాయం నుంచి పదకొండవ అధ్యాయం వరకు ఏడేండ్లలోని మొదటి మూడున్నర సంవత్సరాలలో వచ్చు దేవుని ముద్రల తీర్పులు, బూరల తీర్పులను ధ్యానించాము. తదుపరి మూడున్నర సంవత్సరాల ప్రారంభంలో ప్రకటన పన్నెండు పదమూడు అధ్యాయాల్లో ఘటసర్పము, సముద్రములో నుండి వచ్చిన క్రూర మృగము, భూమిలో నుండి వచ్చిన మరో క్రూర మృగాలను చూచాము. వీరు దుష్టత్రిత్వము అంటే సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్తలు. పద్నాలుగో అధ్యాయములో ముగ్గురు దేవదూతల ప్రకటనల తర్వాత నాలుగవ దేవదూత ప్రకటనను ధ్యానిస్తూ ఉన్నాం. ఈ దేవదూత ప్రకటన తరువాత ప్రకటన గ్రంథం పద్నాలుగు పదహారు, మేఘము మీద ఆసీనుడై ఉన్నవాడు తన కొడవలి భూమి మీద వేయగా భూమి పైరు కోయబడెను. క్లుప్తంగా ప్రకటన పద్నాలుగో అధ్యాయం పద్నాలుగు నుండి పదహారు వచనాలు. ఒకటి, సువర్ణ కిరీటము ధరించుకొని చేతిలో వాడి అయిన కొడవలి పట్టుకుని మేఘంపై ఆసీనుడైన మనుష్య కుమారుని పోలినవాడు యేసు ప్రభువుకు సాదృశ్యంగాను, చేతిలో ఉన్న కొడవలి కోయబో కోతకు సాదృశ్యంగాను చూడవచ్చు. రెండు, ఆ మనుష్య కుమారుని పోలిన వానితో దేవాలయంలో నుండి వచ్చిన దేవదూత అంటే నాలుగవ దేవదూత, భూమి పైరు పండి ఉన్నది, కోతకాలం వచ్చినది, నీ కొడవలి పెట్టి కోయమని గొప్ప స్వరంతో చెప్పింది. మూడు, ఈ పైరు గోధుమలు గురుగులతో పండిన పంటగాను మత్తయి సువార్త పదమూడు ముప్పై తొమ్మిది నలభై మూడు వచనాల ఆధారంగా పైరు కోయుట అంటే గోధుమ పంటను గురుగుల నుండి వేరు చేయుటగాను చూడవచ్చు. గోధుమలు అంటే విశ్వాసులు, గురుగులు అంటే అవిశ్వాసులు. ఈ పంట కోత మనుష్య కుమారుని నేతృత్వంలో జరుగుతుంది. నాలుగు, దేవదూత కొడవలి పెట్టి కోయమనుట తోడనే మేఘం మీద ఆసీనుడైన మనుష్య కుమారుని పోలినవాడు తన కొడవలి భూమిపై వేశాడు. ఐదు, అనగా భూమి మీద పంట కోయబడింది. ఆరు, అంటే దేవుని రక్షణ పొందిన నీతిమంతులను సేకరించినట్లుగా మనం గమనించవచ్చు. ఏడు, ఈ వాక్య భాగములో నీతిమంతులు అనీతిమంతులు లేదా విశ్వాసులు అవిశ్వాసులు లేదా దేవుని రక్షణ పొందినవారు పొందని వారిని విభజన చేసి నీతిమంతులను సమకూర్చున్నట్లుగా చూడవచ్చు. ఇది మొదటి తీర్పుగా చెప్పవచ్చు. రెండవ తీర్పు ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనం నుండి ఇరవై వచనాలలో మనం చూస్తాము. God bless you. Thank you.